Telugu cinema ఇండస్ట్రీలోనే కాకుండా పాన్ ఇండియా సినిమాగా రిలీజ్ అయిన Akhanda two box office వద్ద భారీగా బోల్తా కొట్టింది. అఖండ సినిమా సాధించిన విజయం తర్వాత వచ్చిన ఈ సీక్వెల్ ప్రేక్షకుల అంచనాలు చేరుకోకపోవడంతో తొలి ఆట నుంచే ప్రతికూల పరిస్థితుల్లోకి జారుకుంది. రికార్డ్ స్థాయిలో బిజినెస్ జరగడం, డిస్ట్రిబ్యూటర్లు, ఎగ్జిబిటర్లు భారీ మొత్తాన్ని చెల్లించి ప్రదర్శన హక్కులు సొంతం చేసుకోవడం తెలిసింది. అయితే ఏపీ, తెలంగాణలోని ఏరియా వారీగా రిలీజ్ చేసిన పంపిణీదారులు తాజాగా తమకు ఎదురైన నష్టాలు పూడ్చుకునేందుకు దర్శకుడు బోయపాటి శ్రీనుని కలిసి తమ ఆందోళనను వ్యక్తం చేశారని తెలిసింది. ఇక ఈ విషయం గురించి వివరాలు చూస్తే, అఖండ టూ చిత్రం ఆంధ్ర, నైజాంలో భారీగా ప్రీ రిలీజ్ బిజినెస్ నమోదు చేసుకుంది. నైజాం హక్కులు ఇరవై కోట్ల రూపాయలు, సీడెడ్ రైట్స్ ఇరవై కోట్లు, ఆంధ్ర రైట్స్ నలభై కోట్ల రూపాయలకు అమ్ముడుపోయాయి. దాంతో తెలుగు రాష్ట్రాల్లో ఎనభై కోట్ల రూపాయల బిజినెస్ చేసింది. ఇక కర్ణాటక, హిందీ, ఇతర రాష్ట్రాల హక్కులు కలిపి పది కోట్ల రూపాయలు, ఓవర్సీస్ పన్నెండు పాయింట్ ఐదు కోట్ల రూపాయల మేర బిజినెస్ జరిగింది. మొత్తంగా వరల్డ్ వైడ్ గా నూట మూడు కోట్ల రూపాయల మేర బిజినెస్ జరిగిందని ట్రేడ్ వర్గాలు వెల్లడించాయి. దాదాపు ఈ సినిమా నూట నాలుగు కోట్ల రూపాయల బ్రేక్ ఈవెన్ టార్గెట్ తో బాక్స్ ఆఫీస్ జర్నీ మొదలుపెట్టింది. అయితే నైజాంలో ఈ సినిమా పర్వాలేదనిపించింది. నష్టాల భారీగా లేకపోయినా అక్కడికక్కడికి సరిపోయింది. నైజాంలో సుమారుగా ఇరవై కోట్ల వసూళ్లను సాధించింది. దాంతో దాదాపు బ్రేక్ ఈవెన్ సాధించినట్టే అనుకోవచ్చు. ఇక సీడెడ్ లో ఇరవై కోట్లకు గాను పన్నెండు కోట్ల మేర వసూళ్లను సాధించింది. ఆంధ్రాలో ఇరవై ఆరు కోట్లు మాత్రమే సాధించింది. దాంతో పద్నాలుగు కోట్ల రూపాయలు ఇంకా రాబట్టాల్సి ఉంది. ఈ సినిమా థియేట్రికల్ రన్ ముగియడంతో డిస్ట్రిబ్యూటర్లు భారీగా నష్టపోయే పరిస్థితి ఏర్పడింది. అయితే ఈ సినిమాకు ప్రదర్శన హక్కులకు భారీగా చెల్లించి నష్టపోయిన పంపిణీదారులు తాజాగా దర్శకుడు బోయపాటిని కలిసి తమ పరిస్థితిని, గోడును వివరించారు. ఆంధ్రప్రదేశ్లో సుమారుగా యాభై శాతం మేర నష్టపోయాం. నష్టాల్లో కూరుకుపోయిన తమను ఆదుకోవాలి, లేకపోతే మా పరిస్థితి దారుణంగా ఉంటుందని ఆవేదన వ్యక్తం చేశారు. అయితే వారి డిమాండ్లను, రిక్వెస్ట్లను విన్న ఆయన జీఎస్టీ రూపంలో చెల్లించిన మొత్తాన్ని వెంటనే తిరిగి ఇచ్చేస్తామని హామీ ఇచ్చినట్టు సమాచారం. అయితే ఈ సినిమాకు బోయపాటి రికార్డు స్థాయి రెమ్యునరేషన్ తీసుకున్నారు. ఈ సినిమాకు బాలకృష్ణ కూతురు స్వయంగా సహ నిర్మాతగా ఉన్నారు. దాంతో ఈ సినిమా నిర్మాత, దర్శకుల నుంచి బయ్యర్లు నష్టాలను రాబట్టే విధంగా చర్యలు తీసుకుంటున్నారు. నిర్మాతలపై ఒత్తిడి పెంచే ప్రక్రియలో భాగంగా వారు ఇటీవల బోయపాటిని కలిశారు అనే విషయం ట్రేడ్ సర్కిల్స్ లో ప్రచారం జరుగుతోంది. వరుస సక్సెస్లతో ఉన్న బోయపాటి శ్రీనుకు వినయ విధేయరామ, స్కంద మూవీ తర్వాత బాక్సాఫీస్ వద్ద అఖండ టూ రెండో అతిపెద్ద ఫెయిల్యూర్. తన సినిమాల కథ, కథనాలను పేలవంగా డిజైన్ చేస్తున్నారు. నేల విడిచి సాము చేయడం వల్లే హీరోలకు, బయ్యర్లకు తీరని నష్టాలు వస్తున్నాయి. ఈ విషయాన్ని ఆయన అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఇదే కొనసాగితే ఇండస్ట్రీలో ఆయన సక్సెస్ క్రెడిబిలిటీకి ముప్పు ఏర్పడే అవకాశం ఉందనే అభిప్రాయం వ్యక్తమవుతోంది.